వినోద్తో మాట్లాడినప్పుడు ఇది రెండో అవార్డు అని చెప్పాను నేను. రమాబాయి గారి అవార్డు జయంతి సందర్భంగా ఇవ్వడం. ఇక్కడ తల్లి గొప్పతనం చెప్పడం అంటే నేను ఇక్కడ బతికుండి ఇక్కడ స్టేజ్ మీద మాట్లాడడమే మా అమ్మ చేసిన అత్యంత త్యాగం. అంటే జేబీ రాజ్ సార్ చెప్పినట్టు, ఆయన గుర్తు చేసినట్టు, నవమాసాలు మోసుకొని నన్ను అమ్మ పోయి నాన్నని రక్షించుకొని తీసుకొచ్చింది. నేను ఇక్కడ ఉన్నాను ఈరోజు, ఈ శ్వాసతో ఈరోజు మీ అందరి ప్రజల ముందు, ఈ భారతదేశ ప్రజల ముందు నేను మా అమ్మ ముందు నిలుచుండి మాట్లాడుతున్నానంటే అది అమ్మ ఇచ్చిన భిక్ష, అమ్మిచ్చిన త్యాగం, అమ్మిచ్చిన జ్ఞానం. నేను ఈరోజు మాట్లాడుతున్న ప్రజల ముందుకు వచ్చిందంటే అది మా అమ్మిచ్చిన ప్రేమే. ఈరోజు 5 నెలల తర్వాత నేను మీ ముందుకు వచ్చిందంటే ఆ ధైర్యం, ఆ శ్వాస మా అమ్మ. ఇక్కడ కాచిగూడలో అంటే అందరూ మనం మాట్లాడుకున్నాము, కాచిగూడలో గుమ్మడి రామస్వామి అక్కడి నుంచి మొదలైన ప్రస్తావం, నాన్నతో జీవితం పంచుకోవడం, అక్కడి నుంచి మారేడుపల్లి రావడం, అక్కడి నుంచి లోతుకుంటాకు రావడం, అక్కడి నుంచి ఫెరోజ్గూడకి వెళ్ళడం, ఈ జీవన పోరాటంలో కేవలం ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అని ఒకటే కాదు. మారేడుపల్లిలో ఉన్నప్పుడు అటు నాన్నకి అమ్మకి, నాన్న కెనరా బ్యాంక్ మారేడుపల్లిలో పనిచేస్తున్నప్పుడు తనకు తోడుగా దగ్గరగా ఉండాలని అక్కడ ఉంది. అక్కడి నుంచి మళ్ళీ ఫెరోజ్గూడకు ఏడైతే ఉద్యమాలు జరిగినాయో ఆ రేకులింట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నది అమ్మకు తోడుగా ఫ్యాక్టరీకి దగ్గర ఉండాలని. ఇదే సనత్ నగర్ మీటర్ ఫ్యాక్టరీలో మమ్మల్ని చిన్నగా ఉన్నప్పుడు తీసుకొని పోయేది, ఆ గేట్ కాడ నిలబడేది మేము. ఆ ఫ్యాక్టరీలో అత్యంత గొప్పగా మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునేది ఏంటంటే అయస్కాంతాలు దొరికేవి, మ్యాగ్నెట్లు, రకరకాల మ్యాగ్నెట్లు దొరికేవి. అమ్మని అడిగి, అమ్మ మ్యాగ్నెట్ తీసుకురా మేము ఆడుకుంటాం అనేది. ఒక్కటి కాదు, రెండు కాదు. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి అక్కడ జరిగిన ఒక అత్యంత పోరాటంలో నాన్న వెళ్ళిపోవడం, అమ్మకు ఒక్కతుండడం, మా అమ్మమ్మ ఉండడం తోడుగా, చెల్లి చిన్నగా ఉండడం, అక్కడ వాళ్ళు అమ్మని ఏదైతే చిత్రహింసలు పెట్టి అమ్మని ఇబ్బంది పెట్టిండ్రో అక్కడి నుంచి పోరాటాలు చేసి ఇంకా అక్కడ కాదు అని చెప్పేసి మా మేనత్త ఉండి మా నాన్న ఉండి నేను ఇక్కడ ఉండలేను, నేను ఉద్యమాల్లో పోతున్నా, మీరు ఇక్కడ వెంకటాపురంలో ఉండాలని అప్పుడు కెనరా బ్యాంక్లో ఒక లోన్ తీసుకొని వెంకటాపురంకి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ మహత్తరమైన నక్సల్బరీ ఉద్యమంలో జననాట్య మండలి సభ్యులు ఉండేటోళ్ళు అందరికీ ఈ రోజుకి విమలక్క అంటే గుర్తు. ఎందుకు అంటే వాళ్ళందరి ప్రోగ్రామ్స్ వేసి వచ్చినాక కూడా, వాళ్ళందరి ఎన్ని ప్రోగ్రామ్స్ తిరిగి ఇంటికి వచ్చినాక కూడా అమ్మ సిద్ధంగా ఉండేది అందరికి భోజనం పెడతానికి. అది 1 గంట కానీ తెల్లారి 3 గంటలకు కానీ. ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా నక్సల్బరీ ఉద్యమాలు నడిచిన రోజులు, జననాట్య మండలి ప్రోగ్రామ్స్ నడిచిన రోజులు ఇక్కడ హైదరాబాద్ నగరం నుంచి తీసుకొని మనకు అడుగు దాకా ఈరోజు గణపతి వరకు కూడా లేకపోతే ఇంకెవరైనా కానీ మన పెద్దలందరూ కూడా గుర్తు చేసుకునేది కేవలం అమ్మ ఏదైతే ఆప్యాయంగా ప్రేమగా వాళ్ళని చూసుకుందో. ఇన్ని కష్టాలు అనుభవించిన ప్రతిరోజు వెంకటాపురంలో ఉన్నప్పుడు పోలీస్ దాడులు జరిగేటి, ఖచ్చితంగా ఏ 1 గంటకో 2 గంటలకో వచ్చి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసి బయటపడేస్తుండే. అంత ధైర్యంగా ఈరోజు ఎదుర్కొని మమ్మల్ని నిలబెట్టి ఈ దురంకాల ప్రభుత్వాలతో, ఈ భూస్వామ్య మానసిక బతుకులతో పోరాడి కలబడి నిలబడి పోరాడి మమ్మల్ని స్థాయిలో నిలబెట్టింది మా అమ్మ. నా తండ్రి ఇచ్చిన పోరాట స్ఫూర్తి, నా తల్లి ఇచ్చిన ధైర్యంతో ఈరోజు మీ ముందున్నానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన అందరికీ కూడా అందరం మనం అంబేద్కర్ గురించి, అట్లాగే రమాబాయి గారి గురించి, అట్లాగే మనం సావిత్రిబాయి ఫులే గురించి కూడా మాట్లాడుతున్నాం. మా అమ్మ సావిత్రిబాయి ఫులేకి, రమాబాయి గారికి అంతే స్థానంలో మా అమ్మ ఎల్లకాలం ఈ ప్రపంచ చరిత్రలో అదే స్థానంలో ఉంటుందనేది ఒక కొడుకుగానే కాదు, ఒక సామాన్య వ్యక్తిగా మనం అమ్మని చూసినప్పుడు ఈ మాట నాకు గుర్తుకొస్తుందని తెలియజేస్తున్నాను. ప్రేమైన ప్రజలారా, త్యాగం అనేది చెప్తే అర్థం కాదు, త్యాగం అనేది చేస్తేనే అర్థమవుతుంది. ఈరోజు జేబీ రాజు గారు ఆ రోజు ఇంటికి ముగ్గురే వచ్చేటోళ్ళు, Prem Sagar sir, JB Raju sir, అలాగే నాగయ్య సారు. ఆ క్రమంలో భూమే సారు కూడా వచ్చేటోడు, మెదక్లో ఉండేవాళ్ళు. అక్కడ వచ్చేటోళ్ళు అందరూ కూడా మన దళిత బహుజనులతో పాటు అగ్రకుల వర్గంలో వచ్చినప్పుడు కూడా ఫస్ట్ వచ్చి అమ్మని అడిగేది. అమ్మ ఉదయం 4 గంటలకు లేచి ఉదయం 4 గంటలకు లేచి అమ్మ 5 గంటల వరకు మాకు లేపి, అమ్మ టిఫిన్ కట్టుకొని సర్ది కట్టుకొని మాకు వంట చేసి ఆమె 6 గంటల వరకు వెంకటాపురం బస్ స్టాప్ కురికేది. అక్కడ 2 నిమిషాలు లేట్ అయితే మళ్ళీ లోతుకుంట కురికేది. ఏ ఒక్క రోజు కూడా తన ఉద్యోగంలో ఉన్న ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకునేది కాదు. తనకు మంగళవారం ఒక సెలవు ఉండదు. ఆ రోజు కూడా తను ఉద్యోగానికి వెళ్ళి ఈరోజు 10 రూపాయలు వస్తాయి బిడ్డ, చదివిస్తానికి పనికొస్తాయి, మనకి ఇల్లు గడుస్తానికి పనికొస్తాయని ప్రతిరోజు మా అమ్మ ఓవర్ టైం డ్యూటీ చేసే వచ్చేది. అక్కడ కూడా రాజకీయాలు చేసేటోళ్ళు తను బాధపడేది. ఎందుకంటే నేను సిన్సియర్గా పనిచేస్తే కాబట్టి నాకు ఓటు ఇస్తానికి వెనకాడుతారు బిడ్డ అని. ప్రేమైన ప్రజలారా, ఈరోజు నాన్న ఇంత ప్రజెంట్ ఈ దేశానికి ఇంత టైం ఇవ్వగలిగిందంటే అమ్మ ఇంట్లో ఉండి తనకు ఆ తోడ్పాటునిచ్చింది. ప్రతిరోజు 10 కానీ 12 కానీ తెల్లారు 3 కానీ తను దర్వాజా తీసేది, ఎట్లున్నావు అని అడిగేది, మందులు వేసుకున్నావు అని అడిగేది. పొద్దున ఉదయం 8:30 వరకు తనకు టిఫిన్తో పాటు ప్రతి ఒక్కటి పెట్టేది. ఈరోజు గద్దరన్న ప్రపంచ స్థాయి పట్టణంలో నిలబడ్డడు అంటే తన జీవన పోరాట యాత్రలో ఆ శ్వాసలో మా అమ్మ ఉందని సగౌరవంగా మీ అందరికీ తెలియజేస్తున్న ప్రేమణ ప్రజలారా, ఏ ఒక్క క్షణం కూడా నా ముగ్గురు పిల్లలనే కాదు, ఇంటికి వచ్చిన ప్రతి వ్యక్తికి ప్రతి పిల్లల్ని కూడా అంతే ఆప్యాయంగా చూసుకుంది, అంతే ప్రేమగా చూసుకుంది, అంతే జీవితాన్ని పంచుకుంది. ప్రేమణ ప్రజలారా, మనకు తెలియాల్సిందల్లా ఒకటే, తనలో ఉన్న ఆంతర్యం, తనలో పడుతున్న ఆ ఆవేదన ప్రజల కోసం ఏదైతే జీవన పోరాటం సాగించిందో తనకు ఎల్లకాలం మీ అందరి తోడ్పాటుతో పాటు ఆ భగవంతుడు మన నాన్న ఆశీస్సు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.